బ్యూటీ సేవల్లో అత్యాధునిక సేవలతో పేరుగాంచిన జే స్టూడియో నాలుగో బ్రాంచ్ సిరిపురం VIP రోడ్లో ప్రారంభమైంది. ఈ బ్రాంచ్ ని ప్రముఖ సినీ తార హనీ రోజ్, ప్రముఖ మోడల్ మానస చౌదరి జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా సినీ తార హనీ రోజ్ మాట్లాడుతూ ప్రఖ్యాతిగాంచిన జే స్టూడియో ప్రారంభించడం తనకు ఎంతో ఆనందంగా ఉందని, ఎంతో అధునాతనంగా అడ్వాన్స్ టెక్నాలజీతో కాస్మెటాలజీ సేవలు అందిస్తున్నారని, కొత్త బ్రాంచ్ ప్రారంభం సందర్భంగా ఎన్నో ఆఫర్లు ఇస్తున్నారని తెలిపారు.
ఈ ఓపెనింగ్ కోసం ఇక్కడికి రావడం నాకు చాలా సంతోషం. ఇది నా మొదటి association with J Studio group. J Studio గురించి నేను చాలా విన్నాను. They are one of the top leading brands in this skin care industry. ఇక్కడ చాలా ఫెసిలిటీస్ అండ్ సర్వీస్ ఉన్నాను especially for skin and hair, right sir?
Hair, Ayurveda.
Yes, Ayurvedam is also there. So and the opening కనుక special offers and discounts is there, right?
Is there exactly the quality of service.
<laughs> Nice. So use it really well, and I wish them all the very best, Jyoti Garu and Srikanth Garu, for inviting me, and all the very best.
Thank you very much.
Thank you, thank you so much.
J studio అంటే జే అంటే జ్యోతి, మా వైఫ్ దండి. ప్యాషన్తో స్టార్ట్ చేసాం 2019లో. సో ఈ స్టార్ట్ చేసిన జర్నీలోని మా యొక్క క్వాలిటీ ఆఫ్ సర్వీసెస్ అండ్ మా యొక్క ఎక్స్పర్ట్ స్టాఫ్ వల్ల మేము ఇలాగ ఫోర్త్ బ్రాంచ్ స్టార్ట్ చేయడం అవుతుందండి. అండ్ మా యూఎస్పి ఏంటంటే trained staff with we use branded products with good results వస్తాయండి. అదే కాకుండా మాకు జే స్టూడియోలో అస్థెటిక్స్ ఉంది అండ్ ఆయుర్వేద కూడా ఉంది. అంటే అన్ని అండర్ వన్ రూఫ్ అన్నమాట, అందరికీ మనకి అందుబాటులో ఉండేటట్టు. అండ్ మీ అలా గ్రో అవ్వడానికి కారణం కూడా మా వెల్ విషర్స్ ఉన్నారు చాలామంది who supported us, was encouraged us, and thanks for everyone అండి. And mainly thanks for the media.
Firstly Jyothi garu and Srikanth గారికి ఒక పెద్ద హార్టీ కంగ్రాచులేషన్స్. ఇంత పెద్ద వెంచర్, అది ఫోర్త్ బ్రాంచ్ వైజాగ్లో అది స్టార్ట్ చేయడానికి. అండ్ సో ఇది ఈ ప్లేస్లో not just hair, makeup అది ఒక్కటే కాకుండా they started cosmetology and ayurvedic services and all that, which is a really nice thing. And ఇన్ని ఫ్లోర్స్ ఒక కాస్మెటాలజీ దీనికి it's really nice venture. And I think ఇక్కడ గ్రూమ్ అవ్వడానికి it's good experience to actually get groomed here. So yeah, actually ఇక్కడ అందరికీ వచ్చినందుకు కూడా చాలా thanks. Thank you for the big media, I mean the media to actually cover this. Thank you so much.